Hi viewers, welcome to our channel. Telangana government Gaddar awards ప్రకటించేసింది. So ఇవాళ లిస్టు కూడా అనౌన్స్ చేసింది. అయితే ఇందులో బెస్ట్ యాక్టర్ గా అల్లు అర్జున్ గారు రావడం చూస్తున్నాం. అయితే ఇది కాస్త చర్చనీయాంశంగా కూడా మారిపోయింది, అంటే ఒక యాంగిల్లో. సో అదేంటో ఒకసారి చూద్దాం. అండ్ ఈ లిస్ట్ ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకే ఇప్పుడు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అరవింద్ కొల్లి గారు కూడా ఉన్నారు. వారిని అడిగి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్తే
Sir, Gaddar awards, Nandi awards ని గద్దర్ అవార్డ్స్ గా మార్చేసి చాలా కాలం తర్వాత ఇస్తున్న అవార్డ్స్ ఇవి. సో ఆ లిస్ట్ కూడా ప్రకటించేశారు ఇంతకు ముందే మన అజయ్ సుధా గారు. సో లిస్ట్ లో మొదటగా అల్లు అర్జున్ గారి పేరు అంటే బెస్ట్ యాక్టర్ గా రావడం మనం చూస్తున్నాం. అయితే ఇది కూడా కాస్త చర్చనీయాంశంగా మారిపోయింది. అంటే పుష్ప మూవీకి గాను ఇచ్చారు. గతంలో కొన్ని నెలల క్రితం ఒక ఇన్సిడెంట్ అవ్వడం, అల్లు అర్జున్ గారు జైలుకు వెళ్ళడం, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళే అల్లు అర్జున్ గారి పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం, అంటే పుష్ప మూవీ బాగాలేదు అది ఇది అని చెప్పేసి ఇప్పుడు అతనికి అవార్డు ఇవ్వడం అనేది, సో ఆ రకంగా ఇది చర్చకు దారితీసింది. మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే ఇక్కడ అన్నిటికంటే ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఈ అవార్డు రేవంత్ రెడ్డి ప్రజెంట్ చేయబోతున్నారు, అల్లు అర్జున్ తీసుకోబోతున్నారు.
అవును
రేవంత్ రెడ్డి గతంలో చేసినటువంటి వ్యాఖ్యానాలు కానీ, సినిమా గురించి కానీ, అల్లు అర్జున్ పోషించినటువంటి పాత్ర గురించి కానీ, ఆ సినిమాకి సంబంధించినటువంటి నేపథ్యం గురించి కానీ, అట్లాగే సినిమాటోగ్రఫీ మంత్రి అయితే ఏమన్నాడో నాకంటే మీకే తెలుసు బాగా, మీరు గుర్తు చేసే వరకు నాకు నిజంగానే గుర్తులేదు.
అవును
అంటే 3 గంటలు నా టైం వేస్ట్ అయింది అని వ్యాఖ్యానించారు.
అవును
నిజంగా నేనైతే మర్చిపోయా, కానీ I appreciate your memory. ఖచ్చితంగా ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి అంశం. అంటే అది అంతటితో ఆగకుండా ఇక్కడ సినిమా అవార్డ్స్ విషయంలో కొన్ని అంశాలు కూడా కీలకమైనట్టుగా చర్చలో ఉన్నాయి. బెస్ట్ డైరెక్టర్ కానీ, అట్లాగే బెస్ట్ సినిమా కానీ, కల్కి చుట్టూ ఉన్నటువంటి వివాదం కూడా కొంత ఉంది.
అవును
అంటే రెండోది, ఇందాక ఇక్కడ చూశాను, గద్దర్ లాంటి నాస్తికుడు పేరు మీద పూర్తిగా మైథలాజికల్ సినిమాకి ఇంత గ్లోరిఫై చేశారేంటి, ఈ రెండు సింక్ అవ్వట్లేదు అనేది. అయితే ఆ వ్యక్తి నాతో మాట్లాడుతున్న సందర్భంగా నేను చాలా క్లియర్గా చెప్పాను, గద్దర్ నాస్తికుడేం కాదు, గద్దర్ తర్వాత కాలంలో ఆయన అంటే పలు దేవాలయాలకు వెళ్ళిన సందర్భం కూడా చూసాం మనం. అయితే నాస్తికత్వం మిగతా విషయాలు పక్కన పెట్టి ఒకటి కీలకంగా గమనించాల్సింది ఏంటంటే, కల్కి సినిమాలో టెక్నాలజీ అనేది ఒక కీలకమైన పాత్ర పోషించినటువంటి సందర్భం చూసాం. ఆ టెక్నాలజికల్ హైప్ని, అదే సందర్భంలో టెక్నాలజికల్ యూటిలిటీని అప్రిషియేట్ చేశారు అనేది ఒక చర్చ మొదలైంది. ఇక్కడ ఇది ఎట్లా ఉన్నా కానీ గద్దర్ అవార్డ్స్ విషయంలో ప్రధానమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అవార్డు మీరు అన్నట్లుగా అల్లు అర్జున్. అల్లు అర్జున్కి ఇవ్వటం, పైగా గతంలో అల్లు అర్జున్ మీద, అల్లు అర్జున్ యాక్షన్ మీద, కథాగమనం మీద, కథలో ఉన్నటువంటి మూలసూత్రమైనటువంటి శాండిల్ స్మగ్లింగ్ అనేటటువంటి అంశం మీద చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఆయన ఖచ్చితంగా స్వయంగా వెళ్ళి అవార్డు అందజేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది కొంచెం ఆశ్చర్యకరమే. ఇది ఒక పక్కన ఉంటే, మరోపక్క అంటే దీంట్లో ఈ సినిమాకి సంబంధించినటువంటి అవార్డులు అన్నిటినీ గమనిస్తే అది ప్రముఖ వ్యక్తులకి, కుటుంబాలకి, ప్రముఖ వ్యక్తుల బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకి, ప్రముఖ సినీ వ్యక్తుల ఉన్నటువంటి వాళ్ళు, నిర్మాతలో లేదంటే దర్శకులో, లేకపోతే వారి కుటుంబ నేపథ్యము లేదా నటులకు సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళందరినీ ఈ విషయంలో అయితే కొంత సహజంగానే సినిమా అవార్డులు వచ్చినప్పుడు ఇట్లా ఏదైతే విమర్శలు వస్తే ఈసారి కూడా అదే రకమైనటువంటి విమర్శలు రావటం కొంచెం ఆశ్చర్యకరమే అనేది చెప్పాలి.
ఓకే
అయితే మొత్తం దీంట్లో అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అవార్డు మీరు అన్నట్టుగా అల్లు అర్జున్ని మళ్ళీ అల్లు అర్జున్ కుటుంబాన్ని మళ్ళీ ముఖ్యమంత్రికి దగ్గర చేయడానికి జరిగినటువంటి ప్రయత్నం అనేటటువంటి అంశాన్ని కూడా ఒక చర్చ అయితే ఉంది. రాజకీయ పరమైనటువంటి ఇటువంటి వ్యాఖ్యానాలతో పాటు సినిమాలకు సంబంధించినటువంటి మిగతా అంశాలు కూడా ప్రధానంగానే చర్చలోకి వచ్చిన సందర్భం ఉంది. అంటే నేను అన్నట్లుగా ప్రముఖ కుటుంబాలు ఏదైతే సినిమా రంగంలో ఉన్నటువంటి ప్రముఖ కుటుంబాల పాత్ర ఉన్నటువంటి సినిమాలకి లేదా ఆ రంగానికి సంబంధించినటువంటి ప్రముఖుల కుటుంబాలు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు కీలక పాత్ర పోషించిన సినిమాలకు వచ్చినాయి అనేటటువంటి విమర్శ మాత్రం ఖచ్చితంగా ఉంది. దాన్ని ఒకసారి పరిశీలించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఓకే సార్, ఇంకో చర్చ కూడా అంటే గద్దర్ అవార్డ్స్ అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా జరుగుతుంది. అంటే తెలంగాణ వాళ్ళకే ఇవ్వాలి అన్న ఒక డిమాండ్ కొంత వైపు నుంచి కూడా వినిపించింది. సో ఇప్పుడు కూడా తెలంగాణ నేటివ్ వాళ్ళకి రాలేదు, ఇక్కడ అన్యాయం జరిగింది అన్నట్టుగా కూడా మాట్లాడడం మనం చూస్తున్నాం సార్. అంటే తెలంగాణలో పెద్ద సినిమా వాళ్ళు ఉన్నారా అని ఒక క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది అటువైపు నుంచి. సో ఏం జరుగుతుంది సార్?
అంటే ఒకటి ఏంటంటే కమిటీ ఏర్పాటు స్థాయిలోనే ఈ విమర్శలు వచ్చినాయి. కమిటీ ఏర్పాటులోనే తెలంగాణ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు, నాన్ తెలంగాణ వాళ్ళ పోర్షన్ ఎక్కువగా ఉంది, మొత్తం కమిటీ ఏర్పాటు మొత్తం కమిటీ కూర్పు మొత్తం నాన్ తెలంగాణ వాళ్ళతో నిండిపోయింది అనేటువంటి విమర్శలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఈ విమర్శలు అనేది ఎప్పుడు ఉండేవి అని కొట్టిపారేయకుండా తెలంగాణలో దాదాపు 14 సంవత్సరాల తర్వాత ఇస్తున్నటువంటి ఈ అవార్డ్స్కి సంబంధించినటువంటి అంశంలో ఖచ్చితంగా ఇది చర్చనీయాంశం అని చెప్పాలి.
సో ఇప్పుడు అంటే దీన్ని విమర్శలు ఈ విధంగా వస్తూ ఉంటాయి కాబట్టి దీన్ని మనం మార్చుకునే ఛాన్స్ ఏమైనా కనిపిస్తాయా? ఫ్యూచర్ లో మన తెలంగాణ వాళ్ళకు కూడా గుర్తింపు దీని ద్వారా వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉన్నాయా సార్?
అంటే ఇక్కడ రెండు అంశాలు. ఇప్పుడు తెలంగాణ ప్రకటించినటువంటి 2024 సంవత్సరంతో పాటు అంతకుముందు 13 సంవత్సరాల అవార్డుల విషయంలో కూడా ఇంకా 1 or 2 days ప్రకటిస్తామని దిల్ రాజు ఏదైతే చెప్పారో దాంట్లో కూడా ఏమైనా కరెక్షన్ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చేటటువంటి విమర్శలు, ఈ అవార్డ్స్ ప్రకటన తర్వాత వచ్చే విమర్శల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ డెసిషన్ తీసుకుంటారా లేదా అది ఆల్రెడీ జ్యూరీ డిసైడ్ చేసినటువంటి అంశం ఉందా అనేది కూడా ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా డిబేటబుల్ టాపిక్ అనేది మాత్రం చెప్పాలి తప్పదు.
ఓకే సార్, ఎంటర్గా ఈ గద్దర్ అవార్డ్స్ ఆ లిస్ట్ చూస్తే ఆ లిస్ట్ పైన మీకు అనిపించింది ఏంటి, మీ ఒపీనియన్?
అదే నాకైతే చాలా క్లియర్. ఆ సినిమా అవార్డులకి హైదరాబాద్ బేసుగా ఏర్పడే ఉన్నటువంటి తెలుగు సినిమాకి సంబంధించినటువంటి అవార్డ్స్ మళ్ళీ ఒకసారి ప్రముఖుల కుటుంబ సభ్యులకి వాళ్ళ పాత్ర ఉన్నటువంటి సినిమాలకే ఉన్నటువంటి విమర్శ అయితే ఖచ్చితంగా బాగా బలంగా వినిపిస్తుంది. ఈ అది రిలీజ్ అయిన అది ప్రకటించిన ఈ కొద్దిసేపట్లోనే ఇంత విస్తృతమైనటువంటి చర్చ అయితే దారితీసింది. సోషల్ మీడియాలో కూడా దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది.
అవును.
అంటే ప్రముఖ కుటుంబాలకు సంబంధించినటువంటి సాంకేతిక నిపుణులు, ప్రముఖ కుటుంబాలకు సంబంధించిన యాక్టర్లు, ప్రముఖ కుటుంబాలకు సంబంధించినటువంటి నిర్మాతలు ఉన్న వాళ్ళకి మాత్రమే, వాటికి మాత్రమే ఈ అవార్డ్స్ వచ్చాయనే విమర్శ మాత్రం.